అమరావతి రాజధాని ప్రజలకి, సమీప ప్రాంతాల ప్రజలకి, అమరావతి రాజధానికి వివిధ పనుల మీద వెళ్ళే వారికి గుడ్ న్యూస్. CRDA తాజాగా ఒక గుడ్ న్యూస్ ప్రకటించింది. అమరావతి రాజధానిలో జీరో పొల్యూషన్తో నడిచే 50 ఈవీ బస్సుల్ని రాబోయే కొద్ది రోజుల్లోనే విడుదల చేయబోతా ఉన్నారు. ఇప్పటికే బస్సులు మంగళగిరి చేరుకున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో విజయవాడ నుంచి అమరావతికి, గుంటూరు నుంచి అమరావతి రాజధానికి, ఇక అమరావతి నుంచి అమరావతి గుడి ఆ ప్రాంతానికి, అమరావతి నుంచి తాడికొండ మీదుగా గుంటూరుకి, అమరావతి నుంచి మంగళగిరికి ఈ 50 బస్సులు ప్రతిరోజు 500 ట్రిప్పులు తిప్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ బస్సులన్నిటికీ అతిపెద్ద ఛార్జింగ్ స్టేషన్ విజయవాడలోను, మంగళగిరిలోను, గుంటూరులోను అందుబాటులోకి రాబోతోంది. అమరావతి రాజధానిలో రాబోయే రోజుల్లో కూడా జీరో పొల్యూషన్తో రాజధానిని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. బ్లూ గ్రీన్ కాన్సెప్ట్తో ముందుకు వెళ్తా ఉంది. అందుకే అమరావతి రాజధానిలో 70% స్పేస్ ఖాళీగా వదిలి కేవలం 30% స్థలంలోనే నిర్మాణాలు, హైరైజ్ భవనాలు నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రాబోయే రోజుల్లో ఈ బస్సులు రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రజలకు అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. ఏ ఏ ప్రాంతాల నుంచి ఈ బస్సులు, ఎన్ని బస్సులు రిలీజ్ చేయబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.